జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మిమ్మల్ని కలిసే భాగ్యం ఇప్పించండి మాకు.
తప్పనిసరి.
నేను పేదవాళ్ళకి చాలా మందికి నేను చాలా సివియర్ అలోపతి వైద్యంలో మందు లేదని పంపించినటువంటి వాళ్ళకి వైద్యం చేసి వాళ్ళకి నేను సేవ చేస్తాను.
ఆ! ఆ! ఆహా! ఆహా!
అది తర్వాత మరి విలువైన కాలాన్ని పాడిచాను.
చాలా సంతోషం.
త్వరలో మళ్ళీ నేను కాల్ చేస్తాను మీకు. విశాఖపట్నం వైపు వచ్చినట్టయితే కంపల్సరీగా నాకు ఎట్లా తెలుస్తుంది అంటే మీరు తెలియపరచండి అంటే భావ్యం కాదు.
నేను మీ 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 కాదు, మీరు ఫోన్ పెట్టాక ఒక నెంబర్ పెడతాను.
అట్లాగే తప్పనిసరిగా.
ఏ? అలాగే మీరేం చేస్తారు? గిరిజన వైద్యం అన్నారు. మూలికా వైద్యం అంటే?
మూలికా వైద్యం, మూలికతో వైద్యం, ఆయుర్వేదం కంటే ముందు ఋషి వైద్యం.
ఆ! ఓకే. మీరు అంటే చాలామందికి ఎలా చేస్తారు మీ దగ్గరికి వచ్చిన వాళ్ళకా?
మన దగ్గరకు వచ్చిన వాళ్ళకే చేస్తాను. కొన్ని యూట్యూబుల్లో నేను కూడా ఉంటాను, PMC channel, అందులో నా లింక్స్ 2-3 పంపిస్తాను మీకు, అవకాశం ఉన్నప్పుడు తెప్పించండి.
ఆహా! అంటే మరి మీదేదన్నా ఆ! పంపండి. ఏ? పంపండి. నేను వాళ్ళ నెంబర్ పెడతాను.
తప్పనిసరిగా.
మనం కలుద్దాం తప్పనిసరిగా. నేను యాక్చువల్‌గా వైజాగు వచ్చి వెంటనే వెళ్ళిపోతాను. ఎందుకంటే శ్రీకాకుళం వెళ్ళాలి.
ఎప్పుడు ఎప్పుడు
రేపు 23 దిగుతాను. దిగిన వెంటనే వెళ్ళిపోతాను.
అయ్యో అయ్యో
రిటర్న్‌లో వైజాగ్ వచ్చేది ఉంది కానీ అది క్యాన్సిల్ చేసుకున్నాను. ఎందుకంటే బంగారయ్య శర్మ గారు, తనికెళ్ళ భరణి వీళ్ళంతా ఒక కార్యక్రమం పెట్టారు రాజమండ్రిలో.
అయ్యో అయ్యో, చాలా సంతోషం.
అందువలన మీరు మీ వయసు ఎంతండి?
నేను నా వయసు 60 నడుస్తుందండి.
ఓకే. మీరు సరే, నేను మా వాడి నెంబర్ పెడతాను. మనం వీలైతే 23 సాయంత్రం 8 ఆ టైంకి కలుద్దాం.
తప్పనిసరిగా తప్పనిసరిగా. అయితే ఒక విషయం, చిన్న మనవి.
లేదా మళ్ళీ కలుద్దాం.
23న మధ్యాహ్నం గోదావరి ట్రైన్లో నేను హైదరాబాద్ వస్తున్నాను.
ఓహోహో!
హైదరాబాద్లో నా ప్రోగ్రాము ప్రతి నెల 4వ శని ఆదివారాలు ప్రోగ్రాము, ఆ క్యాంపు, మెడికల్ క్యాంపు.
ఆ! ఆ!
తర్వాత శని ఆదివారం తర్వాత మంగళవారం నాడు, సోమవారం నాడు మన సనత్ నగర్లో సత్యసేవ సేవా ట్రస్ట్లో 110 మంది అనాథ బాలికలు ఉంటారు.
ఓహ్!
ఆ పిల్లలందరికీ ఉచితంగా వైద్యం చేసి వారందరికీ ఔషధాలు ఇస్తాను ఆ రోజు.
స్వామి, మీ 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 ఓ పని చేస్తాను. మా వాడికి మీ నెంబర్ పెడతాను.
అయ్యా అయ్యా
నరేంద్ర అని మిమ్మల్ని కలుస్తాడు.
అయ్యా
నేను మరి అప్పుడు మీరేమో హైదరాబాద్ వెళ్తారు, నేనేమో శ్రీకాకుళం వెళ్తాను కాబట్టి.
తప్పనిసరి. శ్రీకాకుళం. మళ్ళీ రెండవ వారంలో ప్రతి నెల శనివారం, ఆదివారం, సోమవారం విజయవాడలో ఉంటుంది నా ప్రోగ్రామ్, మెడికల్ క్యాంపు.
ఓహ్! ఎప్పుడు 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 ఉంటుంది విజయవాడలో?
విజయవాడలో రేపు వచ్చే నెల 9, 10 తారీఖులు. మళ్ళీ సోమవారం నేను కొద్దిగా ఖాళీగా ఉంటాను. సోమవారం నైట్ బయలుదేరి వస్తాను. అంటే కొద్దిగా నా పర్సనల్ పనులు, ఎవరో కొద్ది పెద్దవాళ్ళు వాళ్ళ చూడటం ఇలాంటివన్నీ ఉంటాయి.
స్వామి స్వామి చాలా సంతోషం. మీ పేరేమన్నారు?
పాపారావు నా పేరు.
సార్ నేనైతే మూలికా పాపారావు గారని రాసుకుంటా.
తప్పనిసరిగా రాసుకోండి గురూజీ.
<laughs> ఇప్పుడు నా నెంబర్ ఎలా పట్టారు? నన్ను నాతో మాట్లాడాలని ఎందుకు అనిపించింది?
నేను మీ నెంబరు యూట్యూబ్లో ఆన్లైన్లో అడిగి తీసుకున్నాం.
ఆ!
మీ తాలూకు సేవాభావం కార్యక్రమాలు అన్నీ చూస్తూ ఉంటాం. మా బాబు మీ డివోటు, మా అబ్బాయి.
ఆహా! ఆహా! ఆ!
పోతే నేను అమ్మవారి భక్తుడినండి.
ఆహా! ఆ!
మాత అంటే నేను శ్రీశైలం డివోట్ని, స్వామివారి దర్శనానికి వెళ్ళి వస్తూ ఉంటాను.
ఓహ్! ఆహా! ఆహా! ఆహా!
హరే రామ. అదే ఇట్లాంటి కార్యక్రమాలు, శివరాత్రులు కానీ ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ నేను ఎక్కువగా చేస్తూ ఉంటాను.
స్వామి స్వామి చాలా
దానితో పాటు ఈ వైద్యం కూడా చేస్తానండి.
స్వామి చాలా సంతోషం.
అలోపతి వైద్యంలో డబ్బులన్నీ పాడు చేసుకొని లాస్ట్కి వాళ్ళ చేతులెత్తి మా దగ్గర ఏం లేదు మీరు వెళ్ళిపోండి అన్న టైంలో వారు నా దగ్గరకు వచ్చిన వాళ్ళు హాయిగా జీవించిన వాళ్ళు వందలలో ఉన్నారు.
అబ్బా! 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 ఎంత గుడ్ న్యూస్ అండి. లోకానికి ఉపకారం కదండి.
అయ్యా అదే అయ్యా
మీలాంటి వాళ్ళు కదా కావాలి. లోకా సమస్త సుఖినో.
అయ్యా. అట్లాగే కోవిడ్ టైంలో మెడిసిన్ చేసి సాగంటి కోటేశ్వర వారికి, గరికపాటి వారికి వీళ్ళందరికీ నేను డిస్ట్రిబ్యూట్ చేసి పంపించాను.
ఆ! అబ్బా! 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 మీరు లోకానికి ఇప్పుడు అవసరం మీరు. You are need for the society.
అయ్యా అయ్యా అయ్యా.
చాలా సంతోషం అండి.
అవునండి.
చాలా సంతోషం.
అయ్యా అయ్యా. ఎప్పుడు కలుద్దాం.
నేను కలుద్దాం.
మీరు ఎప్పుడైనా విశాఖపట్నంలో సభ ఉందంటే నేను తప్పనిసరిగా నేను వస్తాను.
ఆనందంగా. నేను మీ నెంబర్ వాళ్ళకి, వాళ్ళ నెంబర్ మీకు ఇచ్చేస్తాను. నేను ఈ హడావిడిలో మర్చిపోయినా మనం కలుద్దాం.
తప్పని అట్లాగే తప్పనిసరిగా.
స్వామి జై శ్రీరామ్ స్వామి, జై శ్రీరామ్. పొద్దున్నే లేవాలి, అందుకని టెన్షన్లో ఉన్నాం. హరే కృష్ణ.
చాలా సంతోషం. ఓం నమః శివాయ.
<laughs> ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శ్రీరామ్.